హలో, నేను సుమతి. మీరు లంచ్ బాక్స్ వార్తలు వింటున్నారు. ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేసేవారికి కొత్త అప్డేట్ ఏంటి? ఏ బ్యాంక్ కొందరు ఉద్యోగులకు హ్యాండ్ ఇవ్వనుంది? మధ్యంతర బడ్జెట్లో ఎలాంటి ప్రజాకర్షక ప్రకటనలు చేయకపోవడంపై ఆర్థిక మంత్రి ఏం చెప్పారు? ఇవే కాకుండా పర్సనల్ ఫైనాన్స్ కు సంబంధించిన మరిన్ని వార్తలు ఇవాల్టి లంచ్ బాక్స్లో ఉన్నాయి. అవేంటో వినేద్దాం. Central Board of Direct Taxes ఆదాయ పన్ను రిటర్న్స్ కోసం కొత్త ఫామ్లను విడుదల చేసింది. ఇందుకోసం సిబిడిటి ఈ గెజెట్లో నోటిఫికేషన్ను విడుదల చేసింది. మూలధన లాభాల ఆదాయాన్ని పొందిన ఐటీఆర్ వన్ ఫామ్ని పూరించలేకపోయిన వ్యక్తులు ఐటీఆర్ టూ ఫామ్ ఫిల్ చేయాలి. ఇది కాకుండా వ్యాపారం లేదా వృత్తి ద్వారా ఆదాయం ఉన్నవారు ఐటీఆర్ త్రీ ఫామ్ నింపాలి. ఈ రెండు ఫామ్లను సమర్పించడానికి చివరి తేదీ July thirty first two thousand twenty three. పన్ను చెల్లింపుదారుడు ఆదాయ పన్ను ఆడిట్ చేయించుకోవాల్సిన అవసరం ఉండి వ్యాపారం ద్వారా ఆదాయాన్ని ఆర్జించినట్లయితే ఐటీఆర్ ఫైల్ చేయడానికి చివరి తేదీ October thirty first two thousand twenty four. Lok Sabha ఎన్నికలకి ముందు ప్రవేశపెట్టిన మధ్యంతర బడ్జెట్లో ప్రకటించని పన్ను మినహాయింపులు, ఇతర ప్రజాకర్షక చర్యలపై ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ వివరణ ఇచ్చారు. ఇది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అని మనందరికీ తెలుసు. మేము దానిని అర్థం చేసుకున్నాం. జూలైలో తమ ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెడుతుందని, ఏ విభాగానికి ఏం చేయాలో చూస్తామని ఆర్థిక మంత్రి చెప్పారు. ఆర్బీఐ ఉత్తర్వులు జారీ చేసిన ఒక రోజు తర్వాత మొబైల్ చెల్లింపుల సంస్థ పేటీఎం తాను లోన్ ఇచ్చే ప్లాట్ఫామ్ కార్యకలాపాలను నిలిపివేసింది. పేటీఎం సంస్థ కొన్ని వారాల పాటు రుణమిచ్చే ప్లాట్ఫామ్ కార్యకలాపాలను నిలిపివేసినట్టు తెలిపింది. అయితే కొన్ని బ్యాంకులతో భాగస్వామ్యం కోసం కంపెనీ చర్చలు జరుపుతోంది. January thirty first two thousand twenty ఫోర్న Reserve Bank of India February twenty ninth తర్వాత ఏ కస్టమర్ ఖాతా ప్రీపెయిడ్ మోడ్, వ్యాలెట్, ఫాస్టాగ్లో డిపాజిట్లు లేదా టాప్ అప్లను ఆమోదించొద్దని పేటీఎం పేమెంట్స్ బ్యాంక్ లిమిటెడ్ని ఆదేశించినట్టు తెలిపింది. జర్మనీలోని అతిపెద్ద బ్యాంకులో ఒకటైన డ్యూయిష్ బ్యాంక్ మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగులను తొలగిస్తున్నట్టు ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నికర లాభంలో భారీ క్షీణత తర్వాత బ్యాంక్ ఈ చర్య తీసుకుంది. అయితే ఏ ఉద్యోగులను తొలగిస్తారన్న విషయాన్ని బ్యాంక్ ఇంకా వెల్లడించలేదు. రిట్రెంచ్మెంట్ జర్మనీలోని బ్యాంక్ శాఖలపై ప్రభావం చూపుతుందా లేదా భారత్తో సహా ఇతర దేశాల్లోని శాఖల నుండి ఉద్యోగులను కూడా తొలగిస్తారా అనేది వెల్లడించలేదు. భారతదేశంలో హైబ్రిడ్ ఎలక్ట్రిక్ వాహనాల స్వీకరణను వేగవంతం చేసేందుకు ప్రభుత్వం ఫేమ్ పథకానికి నలభై నాలుగు శాతం కేటాయింపులను తగ్గించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి ఫేమ్ పథకంలో రెండు వేల ఆరు వందల డెబ్బై ఒక్క కోట్లు కేటాయించారు. ఫేమ్ పథకానికి కేటాయింపులను నలభై నాలుగు శాతం తగ్గించిన ప్రభుత్వం ఈ పథకాన్ని ఇప్పటికే రెండుసార్లు పొడిగించింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో ఈ పథకానికి ఐదు వేల నూట డెబ్బై ఒక్క కోట్లు కేటాయించారు. ప్రభుత్వం ప్రస్తుతం ఉన్న ఫేమ్ టూ పథకాన్ని మరోసారి పొడిగిస్తుందా లేదా కొత్త ఫేమ్ త్రీ పథకాన్ని ప్రవేశపెడుతుందా అనే దానిపై స్పష్టత లేదు.
ఫాస్టాగ్ వినియోగదారులకు ఒక రిలీఫ్ న్యూస్. ఫాస్టాగ్ కోసం కేవైసీ గడువును ఎన్హెచ్ఏఐ ఒక నెల రోజులు పొడిగించింది. అంతకుముందు జనవరి ఫిఫ్టీన్త్న ఫాస్టాగ్ కోసం కేవైసీ గడువుని థర్టీ వన్ డేస్ పాటు పొడిగించింది ఎన్హెచ్ఏఐ. జనవరి తర్వాత ఎలక్ట్రానిక్ టోల్ కలెక్షన్ సిస్టమ్ సామర్థ్యాన్ని పెంచడానికి, టోల్ ప్లాజా వద్ద వాహనాలు అంతరాయం లేకుండా వెళ్లడానికి వీలుగా ఎన్హెచ్ఏఐ ఒక వాహనం ఒక ఫాస్టాగ్ విధానాన్ని అమలు చేసింది. ఎక్కువ వాహనాలకు ఒకే ఫాస్టాగ్ని ఉపయోగించడాన్ని నిరోధించడం లేదా ఒకే వాహనానికి ఎక్కువ ఫాస్టాగ్ లింక్ చేయడాన్ని నిరోధించడమే దీని ఉద్దేశం. దేశీయంగా నూనె గింజల ఉత్పత్తిని ప్రోత్సహించడం ద్వారా ఎడిబుల్ ఆయిల్స్లో భారతదేశం స్వావలంబన సాధించేలా ప్రభుత్వం వ్యూహాన్ని రూపొందిస్తోంది. అంతేకాకుండా పాడి రైతులను ఆదుకోవడానికి, దేశీయ అవసరాలకు సరిపడా డిమాండ్ను తీర్చడానికి సమగ్ర కార్యక్రమాన్ని ప్రారంభించనుంది. దేశంలో ఆయిల్ డిమాండ్ను తీర్చడానికి పెద్ద మొత్తంలో ఎడిబుల్ ఆయిల్స్ను దిగుమతి చేసుకుంటూ ఉన్నాం. నూనెల దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గించడానికి ప్లాన్ చేస్తున్నారు. అందుకే మధ్యంతర బడ్జెట్లో నూనె గింజల దేశీయ ఉత్పత్తిని ప్రోత్సహించడం ద్వారా దేశం స్వావలంబన సాధించేలా ఒక వ్యూహాన్ని రూపొందిస్తున్నారు. ఇవి ఈరోజు లంచ్ బాక్స్ కబుర్లు. మరిన్ని Business ఫైనాన్స్ వార్తలతో రేపటి లంచ్ బాక్స్ కబుర్లతో కలుద్దాం. అంతవరకు రేడియో Money Nine వింటూనే ఉండండి. మరిన్ని Personal Finance వార్తలు, విశేషాల కోసం Money Nine యాప్ని ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. Thank you.